Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీదారు టాటా మోటార్స్ తన పోర్ట్ఫోలియోను విస్తరించాలని ఆకట్టుకుంది. ప్రస్తుత మోడళ్లకు జనరేషన్ మార్పులు మరియు మిడ్ లైఫ్ అప్డేట్లను కూడా అందిస్తోంది. అంతేకాదు, టాటా కంపెనీ తన హ్యారియర్ మరియు సఫారీ ఎస్యూవీల అప్డేటెడ్ వెర్షన్లను కూడా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. అయితే వాటి లాంచ్ తేదీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది మాత్రమే కాదు, టాటా కంపెనీ తన సఫారీ ఎలక్ట్రిక్ ఎస్యూవీ టెస్టింగ్ ప్రారంభించింది. ఈ కారు ఇటీవల స్పైడ్ ఈ కారు ఇటీవల స్పైడ్ టెస్టింగ్ చేయబడింది. టాటా సఫారీ ఈవీ యొక్క స్పాటెడ్ టెస్ట్ మ్యూల్ టాటా హ్యారియర్ ఈవీలో కనిపించే కొన్ని డిజైన్ అంశాలను చూపిస్తోంది. ఈ కారు రెండు వేల ఇరవై మూడు ఆటో ఎక్స్పోలో ప్రదర్శించబడింది. హ్యారియర్ ఈవీ టాటా యొక్క జెన్ టూ ఆర్కిటెక్చర్పై ఆధారపడింది. ఇది ఒమేగా ఆర్క్ ప్లాట్ఫామ్ యొక్క రీ ఇంజనీరింగ్ వెర్షన్. ఈ కారు ఇంధన ట్యాంక్ ప్రాంతం మరియు ప్లాట్ఫామ్లలో ప్రధాన మార్పులు చేయబడ్డాయి. ఈ కారు ప్రస్తుత ఒమేగా ప్లాట్ఫామ్ కంటే తేలికగా మరియు మరింత శక్తిని సమర్థవంతంగా చేస్తోంది. వెహికల్ టు లోడ్ మరియు వెహికల్ టు వెహికల్ ఛార్జింగ్ సామర్థ్యంతో హ్యారియర్ ఈవీ ఏడబ్ల్యూడి సిస్టంతో వస్తోందని టాటా ఓ ప్రకటనలో వెల్లడించింది. ఇందులో దాదాపు అరవై కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ ఉంటుంది. ఇది దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్ల పరిధిని అధిగ అధిగమించగలదని అంచనా. ఎలక్ట్రిక్ ఎస్యూవీ కాన్సెప్ట్ కొత్త blanked off grille, tweaked front bumper, head lamp cluster చుట్టూ బ్లాక్ హౌసింగ్ మరియు బ్లాంకెడ్ ఆఫ్ ప్యానెళ్లతో రివైజ్ చేయబడిన సెంట్రల్ ఎయిర్ ఇంటేక్ను కలిగి ఉంటుంది. ఈ కారు ఫ్లష్ డోర్ హ్యాండిల్స్, ఫెండర్లపై ఈవీ బ్యాడ్జ్, వెనుక వైపు కొత్త ఎల్ఈడి లైట్ బార్తో రివైజ్డ్ టైల్ ల్యాంప్ అసెంబ్లీని కూడా కలిగి ఉంటుంది. పైన పేర్కొన్న అన్ని ఫీచర్లను టాటా సఫారీ ఎలక్ట్రిక్ ఎస్యూవీలో చూడొచ్చు. కొత్త టాటా సఫారీలో పెద్ద అంటే పన్నెండు పాయింట్ మూడు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లేతో పాటు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా సదుపాయం ఉంది. ఇది కొత్త డాష్బోర్డ్ వైర్లెస్ యాపిల్ కార్ప్లే మరియు ఆండ్రాయిడ్ ఆటో కనెక్టివిటీకి సపోర్టుగా ఉంటుంది. దీంతో సెకండ్ జెన్ ఐఆర్ఏ కనెక్ట్ చేయబడిన కార్ ఇంటీరియర్ను కూడా యాక్సెస్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.